సార్ నా పేరు లక్ష్మి అండి.
ఆ! నమస్తే.
నమస్తే అండి.
ఆ! చెప్పండి మేడం. నమస్తే మేడం.
ఆ! మేము ఒక త్రీ ఇయర్స్ ముందు ఒక బెడ్ తీ ఒక పరుపు తీసుకున్నాము. అది ఇప్పుడు ఏ మెటీరియల్ నాకంత ఐడియా లేదు. టూ సైడ్స్ లోపలికెళ్ళిపోయింది. మధ్యలో మాత్రం కొంచెం మెత్తగా ఉంది. డ్యూరోఫ్లెక్స్ ఇది. త్రీ ఇయర్స్ అయింది సార్.
ఓకే మేడం.
దాన్ని రీయూజ్ ఏమైనా చేయగలమా సార్?
అంటే దానిపైన లాటెక్స్ ఏసుకుంటే కవర్ అయిద్ది మేడం. అయితే కొద్దిగా మీరు నా వీడియోస్ చూసి అవి ఫాలో అప్ అయ్యి చేసుకుంటే కరెక్ట్ మేడం. ఎందుకంటే ఇప్పుడు మీకు పరుపు అనేది ఇట్లా గుంత పడిపోతాయి. ఇలా ఉండిద్ది పరుపు అంతే కదా!
ఆ! అవును. అంతే ఉంది సార్. గుంత పడిపోయింది.
అయి ఇలా గుంత పడిపోయిన పరుపుకి మీరు పాత క్లాత్ ఇలాంటిది ఏదైనా పెట్టుకొని ఇలా పెట్టుకుంటే ఒక థర్టీ పర్సెంట్ ఇది కవర్ చేసిద్ది పరుపుని.
ఓకే.
గుంతలోకి వెళ్ళిపోద్ది ఇది. గుంతలోకి ఇది వెళ్ళిపోయిద్ది. ఫర్ ఎగ్జాంపుల్ దీనిపైన లాటెక్స్ దీనిపైన లాటెక్స్ టూ ఇంచ్ గాని, ఫోర్ ఇంచ్ గాని లాటెక్స్ వేసుకుంటే మీకు పరుపు ఎక్సలెంట్గా ఉండిద్ది.
ఓకే.
ఎయిటీ పర్సెంట్ కవర్ చేసేసి.
ఆ! ఆ! అలా ఎన్నాళ్ళు మెయింటైన్ చేయొచ్చు సార్? ఉట్టి లాటెక్స్ ఏసి.
ఎన్నాళ్ళైనా ఎన్నాళ్ళైనా చేయొచ్చమ్మా, ఎన్నాళ్ళైనా చేయొచ్చు, ఏం కాదు.
కింద రీబాండెడ్ అలా ఏం అవసరం లేదా సార్? జస్ట్ దీని పైన లాటెక్స్.
అంటే అంటే రీబాండెడ్ వేసుకుంటే బాగుండిద్ది, కానీ మీకు హైట్ పెరిగిపోయింది. పర్వాలేదంటే తీసుకోవచ్చు.
ఓకే.
అలానే మేము ఇస్తాం. మీకు హైట్ పెరిగినా పర్వాలేదు, మీకు ఇబ్బంది లేదు అనుకుంటే ఇలా four inch rebonded two inch latex తీసుకుంటే సిక్స్ ఇంచెస్ అయింది కదమ్మా.
ఆ!
మీ పాత పరుపు నాలుగు అంగుళాలు, మీ పాత పరుపు నా అదో ఫోర్ ఇంచెస్, ఇట్లా టెన్ ఇంచెస్ అవుతుంది.
సిక్స్ ఫోర్ ఫోర్ అంటే దీన్ని వాడుకోమంటారా? లేక ఉట్టి అలా రీబాండెడ్ ప్లస్ లాటెక్స్ ఏసుకోమంటారా?
వాడుకోవచ్చు మేడం. హైట్ పెరిగినా బాగానే ఉండిద్ది అంటే మీకు ఇబ్బంది లేదంటే ఇలా వాడుకోండి madam.
Okay. Okay sir. Thank you sir.
ఇప్పుడు మీకు ఇది సిక్స్ ఇంచెస్ తీసుకున్నా మీకు టెన్ ఇంచెస్ zip Cover పంపిస్తాం.
ఓ ఓకే. మేము లాస్ట్ లాస్ట్ వీక్ తెనాలొచ్చాం సార్.
టెన్ ఇంచెస్ మీరు రాయండి.
మిమ్మల్ని చూడలేదు. కాకపోతే కలిసాము.
ఓకే ఓకే.
వాళ్ళు కొత్తదే కొనుక్కోమన్నట్టు సజెస్ట్ చేశారు.
మీరు ఎన్ని రిస్క్ మేము చేసుకోలేము అనుకుంటే కొత్తది కొనుక్కుంటే తీసుకొచ్చి వేసేసుకోవటం, ఇది పక్కన పడేయటం. నేనేంటంటే పాతది వేస్ట్ చేయటం నాకు అనవసరంగా ఎందుకు
నాకు ఇష్టం సార్. మేము కొని త్రీ ఇయర్స్ అయింది సార్. అందుకనే బాధేస్తుంది.
అదే అందుకోసం పాతది వేస్ట్ చేయటం నేను ఇష్టపడను. హైట్ పెరిగిద్ది, ఇప్పుడు మీకు నష్టం ఏమి లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఒకవేళ దీని సొట్టలు ఎన్ని నైంటీ పర్సెంట్ సెట్ అయిపోద్ది. రీబాండెడ్ ఇట్లా లాటెక్స్ దీనిపైన వేసుకుంటే ఇది ఏ సైజ్ ఎంత చెప్పారు madam?
Five by six sir ఇది.
ఫైవ్ బై సిక్స్ అంటే ఇది ముప్పై కిలోలు, ఇది ఒక పదిహేను కిలోలు, నలభై ఐదు కిలోలు ఉండిద్ది. నలభై ఐదు కిలోలు కింద పరుపు మీద పడేసరికి అణిగిపోయింది, కరెక్ట్గా ఉండిద్ది మీకు.
ఓకే. అంటే మా బెడ్ మా పరుపు కిందుండాలి అన్నిటికంటే. దీని పైన రీబాండ్ దాని
లాటెక్స్ వేసేసుకోండి.
Okay sir. Okay. Thank you sir.
అప్పుడు ఏం అలాంటప్పుడు ఏం చేస్తారంటే మేడం, మీరు six inches rebonded two inch latex తీసుకొని మీరు zip Cover సిక్స్ ఇంచెస్ తీసుకొని దీనిపైన topper ఇస్తాం మేడం మేము.
మేము
ఆ topper పాత పరుపుతో కలిపేయండి ఇట్లా.
ఓకే.
ఇది టెన్ ఇంచెస్ ఇది టెన్ ఇంచెస్ వరకు వచ్చింది.
ఓకే. ఓకే.
ఈ topper టెన్ ఇంచెస్ వరకు వచ్చింది. మీ మీకు ఇచ్చే accessories అన్నీ కూడా మీకు టెన్ ఇంచెస్ పరుపుకి సరిపోయే ఇస్తాం. protector కానీ bedsheet కానీ అన్నీ. అప్పుడు మీకు కవర్ అయిపోయింది.
ఓకే. ఉంటదా? ఎలా ఎలాస్టిక్‌గా ఉంటదా?
ఆ ఎలాస్టిక్ అన్ని ఎలాస్టిక్స్ ఉంటాయి. అన్ని కలిపి ఆ పాత పరుపు మీద కలిపి వేసుకొని టెన్ ఇంచెస్ హైట్ వచ్చింది. మీకు అంతగా ఇబ్బంది అనిపిస్తే అప్పుడు పరుపు తీసేసుకోండి, కింద పరుపు.
Okay sir. Okay. Cost ఎంతవుతదండి ఆ రెండిటికి?
Twenty five thousand twenty five థౌజండ్కి ఒక zip Cover వస్తుంది, topper వస్తుంది, bedsheet protector వస్తుంది, ఒక comforter వస్తుంది, latex pillows, natural latex pillows రెండు వస్తాయి.
ఓకే. వారంటీ ఏం ఏం లేదా అండి?
ఏం కాదు మేడం, ఇప్పుడు నేను ఎన్నో లైవ్లో ఎన్నో వీడియోలు చేశాను. వారంటీ అంటే ఇక్కడ పరుపులే బ్లాక్లు ఎక్కడ పేరు ఉండదు నాది.
ఆ!
ఆ లోపల బ్లాకులు మీద ఎక్కడ నేను పేరు వేసుకోవట్లేదు. మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్, డౌటే లేదు అసలు.
ఇది థాయిలాండ్ లాటెక్సా అండి? కేరళ లాటెక్సా అండి?
ఇప్పుడు కేరళ లాటెక్స్ ఇస్తున్నామండి, మీకు థాయిలాండ్ కావాలని ఇస్తాం, ఇదే ప్రైస్. క్వాలిటీ బాగుండాలంటే కే కేరళది బాగుంటుంది.
అది సెవెన్ జోన్ అయినా
Weight seven zone back side seven zone వస్తుంది madam, front side mono zone వస్తుంది.
రెండిటికి కేరళ అయినా, థాయిలాండ్ అయినా సేమా అండి?
కేరళ దానికి థాయిలాండ్ వచ్చేసరికి అది కూడా అంతే, ఒక పక్క మోనో జోన్, ఒక పక్క సెవెన్ జోన్ వస్తుంది.
Okay sir. Okay.
అదైతే వాడికి పెద్ద హోల్స్ వస్తాయి, దీనికి చిన్న హోల్స్ వస్తాయి, అంతే తేడా.
ఓ ఓకే అండి. ఓకే. Thank you అండి.